Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం గులాబీ మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఆ ఫర్టిలైజర్ ఏంటి అంటే, మన పూల మొక్కలు మంచిగా హెల్తీగా ఉండాలి, అలాగే ఎప్పుడూ మనకి పూలు పూస్తూ ఉండాలి, మనం మట్టికి కూడా మంచి సారవంతమైన ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. అలాగే నేను ఇచ్చే ఫర్టిలైజర్ అనేది మట్టికి అలాగే మొక్కకి కూడా మంచిగా బలాన్ని ఇచ్చే ఈ ఈ ఫర్టిలైజర్ అనేది మనం రెండు వారాలకు ఒకసారి మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటే చాలండి, మన మొక్కలు ఎప్పుడు అనేది హెల్తీగా ఉంటాయి. అలాగే పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయి అన్నమాట. మీకు ఏ మొక్కలైతే పువ్వులు బాగా రావడం లేదు అనుకుంటారో ఆ మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చి చూడండి. కరెక్ట్గా ఒక వారంలో మీరు మంచి రిజల్ట్స్ని అయితే చూస్తారండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. మీరు వీడియో చూసాక ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి పువ్వులు ఎక్కువగా బాగా పూయాలి, అలాగే మంచిగా మనం పెద్ద పెద్ద సైజులో పువ్వులు తీసుకోవాలి అనుకుంటే ఈ ఫర్టిలైజర్ అనేది ఖచ్చితంగా ఇస్తూ ఉండండి. అలాగే సాయిల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. సాయిల్ అనేది లూజ్గా ఉందా టైట్గా ఉందా అని చెక్ చేసుకొని సాయిల్ అనేది లూజ్ చేసుకుంటుండండి. అలాగే వాటరింగ్ అనేది కూడా క్రమం తప్పకుండా మార్నింగ్ ఈవినింగ్ అనేది ఎండల ఎండలకి ఇస్తూ ఉండాలండి. మరి ఓవర్ వాటరింగ్ చేసామంటే మొక్కలు వేరు కుళ్ళిపోయి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం గులాబీ మొక్కలకి కొంచెం చాలా కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలండి. మనకి పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది వాటికి ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి మంచిగా పువ్వులు అనేది పూస్తాయి, మనకి మంచి రిజల్ట్స్ని కూడా ఇస్తాయి. ఒక్కొక్క ఫర్టిలైజర్ ఒక్కొక్క విధంగా మనకి మంచి రిజల్ట్స్ అనేది ఇస్తుంది. అలాగే మనకి సాయిల్ బలంగా ఉండాలి, మొక్క బలంగా ఉండాలి, అప్పుడే మనకి పువ్వులు అనేది ఎక్కువగా కూడా పూస్తూ ఉంటాయి. మనం ఈ రెండు మంచిగా చూసుకోవాలి, అప్పుడే మనకి ఎక్కువగా పూలు పూస్తుంటాయి. మన ఇంట్లో ఉండే ఆవాలండి, మన వంటగదిలో ఉండే ఆవాలు చూసారు కదా, ఇవి ఒక గుప్పెడు ఉన్న చరు సరిపోతుందండి. మనం ఎక్కువగా ఫర్టిలైజర్స్ చేయాల్సిన అవసరం లేదు. ఒక గుప్పెడంత తీసుకొని మనం వీటితో పౌడర్ చేసుకొని మనం మొక్కలకు అనేది ఇవ్వచ్చు. లేదంటే మనకి బయట ఆవాలది ఇది ఉంటుంది అన్నమాట, చెక్క ఆవ చెక్క ఉంటుందండి. ఆవ చెక్క అనేది కూడా తెచ్చుకోవచ్చు.
మిల్లు దగ్గర ఉంటుందండి, ఆడిస్తారు కదా, అక్కడ ఉంటాయి. అక్కడైనా తెచ్చుకోండి, లేదంటే ఇంట్లో ఉండే ఆవాలతోనైనా సరే ఇలా పౌడర్ చేసుకొని ఇదే మనం ఫర్టిలైజర్స్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ అండి. అలాగే మనకి ఎక్కువ శాతం రిజల్ట్స్ అయితే చూపిస్తుంది. మన పూల మొక్కలు మంచిగా హెల్తీగా ఎప్పుడు పువ్వులు పూస్తూ ఉండాలి అంటే మనకు చాలా బాగా పనిచేసే ఒక ఫర్టిలైజర్ పనిచేస్తుంది అనమాట. అలాగే నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నానండి. అందులో ఒక స్పూన్ వరకు వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఒక ఐదు లీటర్ల వాటర్కి ఒక గుప్పెడంతా ఈ పౌడర్ అనేది వేసుకొని బాగా కలిపేసుకొని ఫర్మెంట్ చేసుకోండి. నైట్ అంతా ఫర్మెంట్ చేసుకొని ఒక రోజంతా ఫర్మెంట్ చేసుకొని మొక్కకి ఇలా నేరుగా ఇచ్చేయచ్చండి. వా మనం ఆ పొడి తక్కువ వేస్తా, ఆవాల పొడి తక్కువ వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ డైల్యూట్ అవసరం లేదు. అందులో మనకి మొక్కలకి మంచిగా చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అని చెప్పొచ్చండి. మంచిగా పనిచేస్తుంది. ఒక వారంలో మీరు రిజల్ట్స్ చూ చూస్తారండి. మంచిగా మనకి పువ్వులు అనేది, మొగ్గలు అనేది, చిగుర్లు అనేది స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కుండీలల్లో మొత్తం కూడా సాయిల్ అనేది లూజ్ చేసుకోండి. కనీసం ఒక వారానికి ఒకసారైనా సరే ఇలా లూజ్ చేసుకోవడం వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది మొక్కకు నేరుగా అబ్జర్వ్ అవుతుందండి. ఇలా ప్రతి మొక్క కూడా మనం సాయిల్ గుల్లగా చేసుకోవాలి. టైట్గా బిగుసుకుపోయిందంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది సైడ్ నుంచి ఇక కుండీ కిందకి దిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ప్రతి కుండీకి మనం ఎక్కడ ఏ కుండీ అయితే మనం సాయిల్ లూజ్ చేసుకోలేదో ఆ కుండీలన్నీ కూడా ఇలా మొత్తం ఫర్టిలైజర్స్ ఇచ్చే టైం కానివ్వండి, ఇచ్చే ముందు కానివ్వండి, ఇలా మొత్తం లూజ్ చేసుకొని మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. అప్పుడే మనకి మొక్క అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, పువ్వులు బాగా వస్తాయి, చిగుర్లు మొగ్గలు మంచిగా వస్తాయి అన్నమాట. ఈ ఫర్టిలైజర్ అనేది చాలా పవర్ఫుల్ అండి. మీరే రిజల్ట్స్ చూస్తారు కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి పువ్వులు ఎక్కువగా పూయటానికి, చిగుర్లు రావటానికి, మొగ్గలు మంచిగా రావటానికి, మొక్క బలంగా ఉండటానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.